సుముఖశ్చ దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఏంటండి అలా చూస్తున్నారు? పెద్ద ప్రవచనకర్తలాగా మన ప్రసాద్ వేదమంత్రాలు చెప్తున్నాడు ఏంటనుకుంటున్నారా? ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అద్భుతమైన భారతీయ విజ్ఞానానికి మూలమైనది వేద సాహిత్యం గురించండి. అందుకే ఈ వీడియో మంత్రంతో మొదలు పెడితే బాగుంటుందని ఇలా ట్రై చేశాను. ఆధో పూజ్యో గణాధిప అన్నారు కదా, అందుకే ముందుగా గణపతిని స్మరించుకున్నాను. అందరికీ నమస్కారం. శ్రీ హరిహరనందన భక్త సమాజం ఛానల్కి స్వాగతం. నేను మీ వరప్రసాద్.
స్వామియే శరణమయ్యప్ప.
మరి ఎప్పట్లాగే ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను. అది వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి. మన వీడియోలు చాలామంది ఆదరిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి? అదృష్టవంతమైన జన్మ లభించి భూప్రపంచం పైన పుట్టిన తర్వాత ఏదో ఒక సమయంలో తప్పకుండా వేదమంత్రాలు మనం వింటూనే ఉంటాం. ఒకసారి అలాంటి సందర్భాలను మనం గమనిస్తే మనకు తెలియకుండానే ఒక అటెన్షన్లోకి వచ్చేస్తాం. ఎందుకంటే వాటి ప్రభావం అలాంటిది. సాక్షాత్తు భగవంతుడే మంత్రాల ఆధీనంలో ఉంటాడని మన పెద్దలు చెప్తుంటారు. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి అంటారు కదా, కానీ నిజానికి అది కాదండి. ఆ భగవంతుడినే భక్తుడి కోసం తీసుకువచ్చేది, భక్తుడి మనసును భక్తి భావంతో భగవంతుని పాదాల దగ్గర నిలిచేలా చేసేది మన వేద సాహిత్యం అని చెప్పవచ్చు. ఏదో సరదాగా అంబికా దర్బార్ భక్తి అన్నాను కానీ ఆ కంపెనీ వారికి కూడా అంబికా అనే పేరు పెట్టాలని మన వేదమే సూచించిందనడంలో సందేహం లేదు. అసలు వాస్తవానికి వస్తే సృష్టి ధర్మానికి, మానవ ధర్మానికి, జంతు ధర్మానికి, ఇలా సకల ధర్మాలకు మన వేదమే మార్గదర్శకంగా పరిగణించబడుతుంది. మన ప్రాచీన భారతదేశ మూలాలను తీసుకుంటే వాటిలో వేద సాహిత్యం ప్రథమ పాత్ర పోషిస్తుందట. అయితే వేదం అంటే ఏదో పాఠ్యపుస్తకమో నీతులు చెప్పే మత గ్రంథమో కాదండి. వేదము శబ్ద ప్రధానమైనది. అందుకే దీనిని శృతి అని కూడా అంటారు. మనం చూసినట్లయితే సృష్టిలో ఏ జీవికి లేనిది మనకి ఉన్నది జ్ఞానం. ఆ జ్ఞానం వికసించాలన్నా, మరింత జ్ఞానాన్ని సంపాదించాలన్నా మనిషికి కావాల్సింది మాట.
అయితే ఈ మాట అనేది శబ్ద ప్రధానం కలిగి మన చెవుల ద్వారా మెదడుకు చేరుకుని మళ్ళీ మన నోట మాటగా మారుతుంది. చూసారా, శబ్దానికి మన జీవితాన్ని మార్చే శక్తి ఉందనడానికి ఇక్కడే ప్రూవ్ అవుతుంది కదా. ఇంకొక విషయం కూడా మనం గమనిస్తే లయబద్ధమైన సంగీతం కూడా ఎన్నో వ్యాధులు నయం చేస్తుందని కొందరు సైంటిస్టులు అంటున్నారు. ఇలా చూస్తే మంత్రశబ్దానికి ఉండే విశిష్టత గురించి మీకు అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను. మానవ జీవితాన్ని దినదినాభివృద్ధి చెందించి ఉత్తమ జీవన విధానాన్ని ప్రసాదించిన సైన్స్ కూడా సృష్టికి ఒక శక్తి కేంద్రంగా పేర్కొంది. అంటే ఎనర్జీ ప్రొవైడర్గా ఈ సృష్టిని గుర్తించిందనమాట. అయితే శక్తి అనేది కదలిక నుంచి వస్తుంది. ఈ కదలిక శబ్దం నుంచి వస్తుంది. ఆ శబ్దానికి మూలమే వేదమని మన పండిత వ్యాఖ్యానం చెప్తుంది. వేదాలు అనేవి మానవులు సృష్టించినవి కాదు, ఋషులు స్వయంగా దర్శించినవట. అందుకే వాటిని అపౌరుషేయాలు అని కొన్ని గ్రంథాలు నిర్వచనిస్తున్నాయి. అంటే మానవులు సృష్టించలేదని అర్థం వస్తుందట. వివేకం, స్వాతంత్రం కలిగిన మానవుడు ఏదైనా పని చేయాలన్నప్పుడు ఈ సృష్టి రచనకు మూలమైన వేదధర్మాన్ని పాటించి తీరాలి. దీనికి ఎగ్జాంపుల్గా భారతీయ విజ్ఞానానికి ఆధారాలైన ధర్మశాస్త్రాలు, పురాణాలు, సంగీతం, సాహిత్యం, ఆయుర్వేదం, అలాగే గణితం, వైద్యం, ఖగోళ శాస్త్రం ఇలాంటి విద్యలు ఎన్నో వేదాన్ని ప్రమాణంగా తీసుకొని వర్ధిల్లడం మనం చూస్తున్నాం. ప్రస్తుత కాలంలో ప్రపంచ దేశాలు చాలా వరకు వెతికి వెతికి మరీ తెలుసుకొని ఆచరిస్తున్న హిందూ మతానికి, ఈ సాంప్రదాయానికి ఈ వేదాలే ఆధారంగా నిలుస్తున్నాయి అన్నది అక్షర సత్యం. ఆధునిక సమాజంలో మనకు బాగా తెలిసిన వేదాంతం, తత్వశాస్త్రం లాంటివి కూడా వేదాలను స్వతః ప్రమాణంగా పరిగణించాయట. అంటే ఎవరి ప్రమేయం లేకుండానే స్వయం ఉనికి కలిగి ఉన్నాయని అర్థం. ఏంటి మన ప్రసాద్ వేదాంతం, తత్వం అంటూ పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు అనుకుంటున్నారా? తప్పదండి, ఈరోజు మన టాపిక్ అలాంటిది. మరి కొద్దిగా ఓపిక చేసుకొని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సరే, విషయానికి వస్తే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఏదైనా ఒక అద్భుతమైన వస్తువు తయారు చేయడానికి ముందుగా మనం కొన్ని ముడి పదార్థాలు తీసుకుంటాం. ఆ వస్తువు తయారీకి ముందే ఈ పదార్థాల యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకుంటాం, అవునా కదా? కాబట్టి ఒక అద్భుతమైన రూపకల్పన మనకు సాధ్యం అవుతుంది అంటే ఈ వస్తువుల యొక్క గొప్పతనాన్ని మనం ముందుగా అర్థం చేసుకున్నాం కాబట్టి. మనకు బాగా తెలిసిన విషయం ఒకటి గమనిస్తే, మనం ఏ వస్తువు కొన్నా దాన్ని ఉపయోగించడానికి ఒక యూజర్ మాన్యువల్ పేరుతో చిన్న పుస్తకం వస్తుంది కదా. అలాగే సృష్టిలో పుట్టిన మనిషి తన కనీస ధర్మాలను ఎలా పాటించాలి, ప్రాపంచిక విషయాలను ఎలా తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి అనే సృష్టికి ఈ యూజర్ మాన్యువల్గా మన వేదాలు సహకరిస్తున్నాయని చెప్పాలి. అందుకే మన పూర్వీకులు వాటి గొప్పతనాన్ని ముందుగానే అర్థం చేసుకుని బాగా అవపోసన పట్టి గురు పరంపరగా నేటికి మనకి అందే విధంగా ఏర్పాట్లు చేసి వాటి ఔన్నత్యాన్ని మనకు తెలుపుతున్నారు. తద్వారా భగవత్ సాధనకు వారి మార్గదర్శకాలుగా నిలుస్తున్నారు. ఈ వీడియో మీరు ఇప్పటి వరకు చూస్తున్నారంటే మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందని అనుకుంటున్నాను.
నిజానికి వ్యూస్ కోసమో పాపులేషన్ కోసమో నేను ఈ వీడియో చేయడం లేదండి. భగవత్ స్వరూపమైన వేదం యొక్క గొప్పతనాన్ని 100లో 10 మంది అయినా తెలుసుకొని తరించాలనే సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంతసేపు ఎలాగ చూశారు కదా, మరొక విషయం మాట్లాడుకొని ఈ వీడియో కంక్లూడ్ చేద్దాం. ఒకానొకనాడు సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మగారు తన సభలో 4 శిరస్సులతో 4 రకాల వేదాలను చెప్పారట. ఆ సమయంలో అక్కడే ఉన్న మన ఋషులు వాటిని అన్వయం చేసుకుని గురు పరంపర కొనసాగిస్తూ యుగాలు దాటిన పూర్వపు విద్యను నేటికి మనకి అందే విధంగా ఏర్పాటు చేశారు. మరి అలాంటి వారి గొప్పతనాన్ని 100కి 100 రూపాయలు అభివర్ణనీయం కాదంటారా? అయితే ఈ వేదాలు అనేవి కేవలం గురు పరంపర మాత్రమే కాకుండా క్రీస్తుపూర్వం 500 నుండి 1500 వరకు రాతపూర్వకంగా రాయబడి భవిష్యత్ తరాలకు అందించడం వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైందట. అసలు మనిషికి మేధస్సు ఉందనే విషయం తెలుసుకోవడం మొదలుపెట్టి ఇప్పుడు కృత్రిమ మేధస్సును కూడా సృష్టించి వాడుకలోకి తీసుకొచ్చిన మనం నేటికి వేదాలను గౌరవించడానికి కారణం ఏంటో మీకు తెలుసా? ఇంతటి పరిజ్ఞానం మనకు అందించిన సైన్స్కి కూడా మన వేదాలు ఇప్పటికీ మిస్టరీగా మిగిలిపోవడమే దానికి కారణమని చెప్పొచ్చు. రాయిని రాపాడించి అగ్ని పుట్టించామని మనం చదువుకున్నాం. దాని నుంచి అగ్గిపెట్టి కనిపెట్టడం మనం ఆధునికత అనుకుంటాం. అయితే ఒకసారి మన వేదాల్లో చెప్పిన హోమాలు యజ్ఞాలు ఎలా చేసి ఉంటారు అని ఎప్పుడైనా ఆలోచించామా? అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. చూశారు కదా, దేవతల కాలంలో ఇలాంటి ప్రక్రియను చేయడానికి అగ్నిమందం అనే చెక్క పరికరాన్ని తయారు చేశారంట మన ఋషులు. ఇప్పటికీ మీరు చూసినట్లయితే టీటీడీ లాంటి దేవస్థానంలో హోమాలు చేయడానికి ఈ అగ్నిమందం అనే పరికరాన్ని వాడుతున్నారు ఇప్పుడు కూడా. మనం వినియోగిస్తున్న కంప్యూటర్, మొబైల్, టెక్నికల్ గ్యాడ్జెట్స్కి మించిన టెక్నాలజీ మన ఋషులు ఉపయోగించారట. దానికి దేశవ్యాప్తంగా ఉన్న పురాతన ఆలయాలు, శిల్పకళా సౌజన్యాలు, అనేక రహస్యాలు ఆధారాలుగా నిలుస్తున్నాయి. ఈ వీడియో మతపరంగానో లేదా వేద మంత్రాల పేరుతో మూఢనమ్మకాలు ప్రోత్సహించాలనో నేను చేయలేదండి. ఈ విశ్వానికి మన వేదాలు ఒక యూజర్ మాన్యువల్ లాంటిదని చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. అలా అనుకున్నప్పుడే మనిషి అన్ని రంగాల్లో ఎత్తుకెదుగుతాడని కొందరు హితవు పలుకుతున్నారు. అంతేకాకుండా ఎత్తుకు ఎదగడమే కాదు, ఎత్తుకు ఎగరడం కూడా మన వేదాలు మనకు చెప్పాయట. వాటి ద్వారానే సప్త ఋషులలో మూడో వారైన భరద్వాజ మహర్షి యంత్ర సర్వస్వం అనే ప్రఖ్యాత గ్రంథాన్ని మనకు అందించారట. ఈ గ్రంథం నుంచే వైమానిక శాస్త్రం పుట్టిందని ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు విమానం అంటే విమానాలు హైజాక్ అయినాయి అనే మాటలు వింటున్నాం, కానీ కొంతకాలం క్రిందట బ్రిటిష్ దొరలు ఏకంగా మన విమాన శాస్త్రాన్ని హైజాక్ చేసేశారు.
దానికోసం మీకు ఒక చిన్న కథ చెప్పాలి. అయినా కొన్ని నిమిషాల వ్యవధిలో మాట్లాడి అనంత విజ్ఞానమైన వేదాన్ని సవివరంగా తెలియజేయడం మానవ మాత్రమైన మన వల్ల సాధ్యం అవుతుందంటారా? అందుకే ఈ వీడియో పార్ట్ 2 చేయడం జరిగింది. ఈ కింద డిస్క్రిప్షన్లో పార్ట్ 2 వీడియో లింక్ పెట్టాను. సో మీరు ఆ లింక్ని క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి. మరి రెండో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.